గారు కొన్ని
మనం
ఒక్క నిమిషం
నిమిషాలు
ప్రజలకు
నారాయణమూర్తి గారు
పోలవరం ఎలాగ పోలవరం రా లేకపోతే రాజధాని లాంటి పెద్ద పెద్ద పక్కన పెట్టేద్దామండి.
ఇచ్చాము. ఆ విషయం గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా? ముప్పై ఒక్క లక్షలు ఇళ్ళు పట్టాలు పెంచాం.
మద్యపాన నిషేధం చేసి ఎన్నికలకు వెళ్తాను లేకపోతే ఓటు అడగను అన్నటువంటి మాట వాస్తవమా కాదా?
ఒక్క ఇల్లు పట్ట కూడా ఇవ్వలే వాళ్ళు, ఒక్క ఇళ్ళ పట్ట కూడా ఇవ్వలే. ముప్పై ఒక్క లక్షలు ఇళ్ళ పట్టాలు, ఇల్లు కూడా వాళ్ళు మధ్యలో వదిలేస్తే ఒక్క ఇల్లు కూడా ఇవ్వాల.
మెగా డిఎస్సి నిర్వహిస్తానన్న మాట వాస్తవమా కాదా?
టిడ్కో ఇల్లు మేము మా
వెళ్తారంట, అదే చెప్పి
ప్రతి ఏడా
చేతుల మీద పంపించాం.
వెళ్తారంట ప్రజల ముందు.
ప్రతి ప్రతి ఏడాది
ఒక్క నిమిషం
ఏం పంపించాం?
జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్న మాట వాస్తవమా కాదా?
లోపభూయిష్టంగా ప్రాజెక్టులు అడావుడిగా చేసి డబ్బులు దోచుకోవడానికి.
మేము వచ్చిన తర్వాత రెండున్నర లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న మాట వాస్తవమా
ఇప్పుడు ఆ కంపెనీ ఎక్కడుందో కూడా తెలీదు. ట్రాన్స్ఫర్
ఒక్క నిమిషం
కాదా?
ఎక్కడుందో కంపెనీ
ఇటువంటి
ఒక్క నిమిషం
కంపెనీ ఎత్తేసారు.
ప్రశ్నలకు సమాధానం చెప్పండి, మీ చేతిలో
నారాయణమూర్తి గారు
గుండీలు
ఉన్నాయి.
నారాయణమూర్తి గారు
పాస్ చేసేసుకొని డబ్బులు తీసుకొని కిక్ బ్యాక్లు తీసుకొని ఆ కంపెనీయే లేదు ఇప్పుడు.
నారాయణమూర్తి గారు ఓకే, విజయ్ గారు వచ్చారు టీడీపీ నుంచి స్టేట్.
కంపెనీ కంపెనీ రాయపాటి సాంబశివరావు కంపెనీయే లేదు. సో ఇంత దారుణంగా రాష్ట్రాన్ని గుల్ల చేసి దోచుకొని ఖాళీ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళకి బుద్ధి చెప్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పాలిస్తా ఉన్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం గత ప్రభుత్వంలో జరిగిన విషయాల గురించి టీడీపీ ప్రభుత్వం ఖజానాని ఖాళీ చేస్తే వైసీపీని వైసీపీ ప్రభుత్వం వచ్చి సంపద సృష్టించో లేదా సంక్షేమ పథకాలని ఎక్కడ ఆటంకం లేకుండా కల్పి ఇచ్చిన ఘనత మాది, అదే మేనిఫెస్టో నవరత్నాలు ఏదైతే ఉందో అదే పెట్టి మేము ఎన్నికలకు వెళ్తాము అని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. టీడీపీ పార్టీ చేసినటువంటి విధానానికి విధానాన్ని ఆయన ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దానికి మీ సమాధానం.
ముందుగా మీకు ప్యానెల్ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. నారాయణమూర్తి గారు అన్ని దగ్గర వాళ్ళ మేనిఫెస్టో పెట్టామన్నారు. దాంతోపాటుగా బాబాయ్ హత్య, కోడికత్తి సీను, అదేవిధంగా డోర్ డెలివరీ ఇవి కూడా పెడితే బాగుంటుంది. ఇంకా చెప్తా ఉన్నారు వంద కోట్లు ఖజానాలో ఉంచి వెళ్ళారని.
అవి తెలిసిన తర్వాతే అవి తెలిసిన తర్వాతే ఎలక్షన్ జరిగింది.
వినండి, అది అవును అవునవును.
వాళ్ళ ఇన్ఫర్మేషన్ అవి తెలిసిన తర్వాతే బాబాయ్ హత్య చేసింది ఎవరెవరు చేశారు, దాంట్లో ఎవరెవరు ఉన్నారో తర్వాత ఎలక్షన్ జరిగాయి.
ఎలా ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్ ఎలా జరిగినాయి, కార్పొరేషన్ ఎలక్షన్ ఎలా జరిగినాయి, ఎలా జరిగినాయి, పోలీసుల్ని మీ సొంత సైన్యంలాగా ఎలా వాడుకున్నారు, అవన్నీ జరిగిన తర్వాతనే ఎలక్షన్ జరిగినాయి.
కోడికత్తి జరిగిన తర్వాతే ఎలక్షన్ జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఎలక్షన్ జరిగాయి.
వాటిని చివరికి
అప్పుడే కదా
One
బహిష్కరించే వరకు కూడా
ప్రజలకు బుద్ధి
by one one
జరిగినాయి.
చెప్పారు,
by one sir.
Narayanamurthy గారు, మీరు క్వశ్చన్కి సమాధానం చెప్పడం చేత
అప్పుడే కదా బుద్ధి చెప్పారన్న. ఇరవై
Narayanamurthy గారు ప్లీజ్
కాదు, ఎదుటోళ్ళు
మూడుకి ఒక మూలను
ప్లీజ్
మాట్లాడుతుంటే మాత్రం ఇంటరప్ట్ చేస్తూ ఉంటారు.
కూర్చోబెట్టారు కదా, ఇవన్నీ జరిగిన తర్వాత కదా ప్రజలకు తీర్పిచ్చారు.
విజయ్ గారు విజయ్ గారు ఒక్క నిమిషం. నారాయణమూర్తి గారు ప్లీజ్ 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 లేదు లేదు సార్, సాధారణ ఎలక్షన్స్కి నేను మీరు municipal elections, corporation elections, panchayat elections లింక్ పెడతారు ఏందండి?
అది మర్చిపోతే ఎట్లా మాట అంటే municipal కాదు, మున్సిపల్ కాదు, ఇవి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు జరిగాయి.
మున్సిపల్ అదే పంచాయతీ ఎలక్షన్స్
మున్సిపల్ కాదు my dear brother, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి?
ఏంటివి ఈ డోర్ delivery ఇదంతా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జరిగా. ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు, will come to you will come to you will come to you let him complete sir.
ఎప్పుడు జరిగింది? కోడికత్తి అని చెప్పేసి హేళనగా మాట్లాడింది వీళ్ళు ఎప్పుడు? అప్పుడు కూడా కోడికత్తి అన్నారు.
ఆయన్ని చెప్పనివ్వండి, మీకు బోల్ టైం ఇచ్చాను.
రెండు వేల పంతొమ్మిది ముందు జరిగింది అది
వంద కోట్ల వంద
ఒక్క నిమిషం
జరిగింది అది బాబాయ్ హత్య అన్నారు కదా,
నారాయణమూర్తి గారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి
ఆయన చంపింది ఎవరు?
నారాయణమూర్తి గారు
అది బయట పెట్టమని మేము అడుగుతున్నాం కదా. రెండు వేల పంతొమ్మిది ముందు జరిగింది అది. అవి మర్చిపోతే ఎట్లా? వీళ్ళ హయాంలో ఎన్ని మర్డర్లు, మానభంగాలు, హత్యలు, కుట్రలు చేసి వీళ్ళు చేసి ఇప్పుడు మాకంటుకోకుండా చూద్దాం అనుకుంటున్నారా?
ఒక్క నిమిషం అండి.
ఆ పాపం పోదు. ఇదే కాదు, ఇంకా చాలా చేశారు.
ఓకే, ప్రజలు ప్రజలు కూడా చూస్తున్నారు
అవన్నీ కలిసికట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక
అన్ని అన్ని చేస్తే
నారాయణమూర్తి గారు.
సునామీలాగా వీళ్ళందరినీ ముంచేసింది.
నాలుగున్నర సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు?
ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు ప్లీజ్ let him please.
నాలుగున్నర సంవత్సరాల పాటు మేము అన్ని అక్రమాలు చేస్తుంటే ఎందుకని కేసులు పెట్టలేదు? ఊరికే మీరు మీరు సమాధానం చెప్పండి, పాయింట్కి సమాధానం చెప్పండి.
అది నడుస్తున్నాయి, కేసులు నడుస్తున్నాయి కాబట్టి మనం జైలుకి వెళ్ళాడు.
వంద
వంద కోట్ల
చంద్రబాబు నాయుడు అక్రమాలన్నీ బయటకు వచ్చాయి కాబట్టి
సార్ ఇది వన్ టు వన్ కాదు,
వినండి,
ఇవాళ
మీరు
వంద కోట్ల రూపాయల
జైలుకి వెళ్ళాడు.
మీరు అసెంబ్లీలో
వంద కోట్ల
ఇవాళ
పోట్లాడుకున్నట్టు పోట్లాడుకోకూడదు.
రూపాయలతో
చంద్రబాబు నాయుడు బెయిల్ మీద ఉన్నాడు.
పేషెన్స్ సార్ నారాయణమూర్తి గారు, పేషెన్స్ పేషెన్స్ ప్లీజ్.
మేము మేము కేసులు పెట్టాం కాబట్టి కేసులు పెట్టాం కాబట్టి సాక్ష్యాలు దొరికాయి కాబట్టి జైలుకి వెళ్ళాడు చంద్రబాబు.
మీరు
నారాయణమూర్తి గారు మీరు
ఆ విషయం తెలీదా?
మీరు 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 మీ
డామినేట్ చేస్తున్నారు, ఒక్క నిమిషం
మర్చిపోయారు అది.
మేనిఫెస్టో మొత్తం క్లియర్ చేసే అన్నారు కదా, మీరు మేనిఫెస్టోలో అంశాలు చెప్తాను, వాటికి సమాధానం చెప్పండి.
యువగళాన్ని వదిలేసి, ఆ దెబ్బకి యువగళాన్ని వదిలేసి ఢిల్లీలో రెండు నెలలు దాక్కున్నాడు వ్యక్తి.
ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చారా ఇవ్వలేదా?
ఇక్కడ వదిలేసి రెండు నెలలు దాక్కున్నాడు కదా యువగళాన్ని ప్రజలను వదిలేసి.
పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు, చేశారా చేయలేదా చెప్పండి. ఎస్సీ ఎస్టీ సప్లాన్ అమలు చేస్తానని చెప్పి మళ్ళీ అది దాని ఎక్స్పైరీ అయిపోతే మళ్ళీ చట్టాన్ని రెన్యూ చేశారు, దాన్ని ఇంతవరకు అమలు చేశారా లేదా?
మేము డెబ్బై ఐదు శాతం డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ
దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు మీరు రద్దు చేశారా
సార్, ఇలా మాట్లాడితే అవ్వదు
నాలుగు లక్షల
లేదా?
సార్.
యాభై వేల కోట్ల రూపాయలు మేము
పీజీ పీజీ
నారాయణమూర్తి గారు మీరు చాలా సీనియర్
పంచితే
విద్యార్థులకి
senior
దాంట్లో డెబ్బై ఐదు
పీజీ
politician, let him complete.
శాతం SC ST బీసీలకు మేము ఇచ్చాం.
Sir మీరు చాలా సీనియర్ పొలిటీషియన్, మీరు ఏదైనా ఉంటే రాసుకోండి, ఆయన్ని క్వశ్చన్ చేయనివ్వండి.
ఎస్సీ సప్లాన్ లో కూడా దేశం మొత్తం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ అమలైంది. ఆ విషయం తెలియలేమా మీకు?
నారాయణమూర్తి గారు this is not the way, this is not the way, this is not the way.
S C Sub plan దేశం
No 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 మనం డిబేట్లో ఉన్నాం, మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కంటిన్యూస్గా.
అది గుర్తుపెట్టుకోవాలా.
నో, మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి, వాళ్ళని క్వశ్చన్ చేయనివ్వండి, వాళ్ళని కొన్ని మాటలు మాట్లాడుతున్నారు మాట్లాడనివ్వండి, మీరు కొంచెం వెయిట్ చేయండి.
అంటే అబద్ధాలు మాట్లాడకూడదంట, అంటే తెలిసిండి మాట్లాడాలి కదా.
Be patience, be be patience sir, be patience.
నేనేమంటున్నానంటే లేదు my dear friend, అబద్ధాలు మాట్లాడు తెలిసిండి మాట మీరు ఖండించాలి దాన్ని. ఎస్సీ సప్లాన్ ఈ దేశం
No no నాకు అసలు మీరు
ఏది అబద్ధమో
మొత్తం మీద మన రాష్ట్రంలో
అవకాశం ఇస్తే కదా.
చెప్పండి, ఏది అబద్ధమో చెప్పండి.
అమలైనట్టు ఏ రాష్ట్రంలో లేదని ఆర్బీఐ చెప్పిందండి.
పోలవరం కట్టకపోవడం అబద్ధమా?
ఆర్బీఐ చెప్పింది.
పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమందికి ఇస్తే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అంటాం అబద్ధమా?
అదేంటి నేను అదే చెప్తా ఉన్నా.
ఇరవై ఏడు పథకాలు దళితులకు సంబంధించి రద్దు చేయడం అబద్ధమా?
అబ తెలి అవగాహన లేకుండా మాట్లాడితే దాని సమాధానం ఎంత చెప్పాలి?
ఏది అబద్ధమో చెప్పండి. డోర్ డెలివరీ చేయడం అబద్ధమా?
మీరు అవగాహన లేకుండా మాట్లాడుకుంటూ పోతే నేను వినేసి లాస్ట్ లో రెండు నిమిషాలు మాట్లాడేసి నేను ఇంటికి పోవాలా?
కోడికత్తి సీన్ అబద్ధమా? ఏది అబద్ధమో చెప్పండి. ప్రత్యేక హోదా తేలేకపోవడం అబద్ధమా?
ఇదేంటి?
ఏది మీరు ఒక్క విషయం చెప్పండి.
అవగాహనతో మాట్లాడాలి, చరిత్ర మర్చిపోయి మాట్లాడకూడదు, చరిత్ర జరిగింది మాట్లాడాలి.
ప్రతి విషయంలో ఫెయిల్ అయిపోయి నాలుగు వేల రూపాయలు నాలుగు నాలుగు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ పెడతా అన్నారు, పెట్టారా?
అది వదిలేసి అబద్ధాలు మాట్లాడేసి ఎల్లో మీడియాలో వచ్చి కట్ చేసి సర్క్యులేట్ చేసుకుంటానంటే కుదరదు, అట్లా
యాభై వేల రూపాయలు పంట వేసే ముందు ప్రతి రైతుకి ఇస్తా అన్నారు,
నారాయణమూర్తి గారు
కుదరదు.
ఇచ్చారా? మీరు
అవన్నీ నా
ఒక్క నిమిషం,
ఒక్కటి కూడా
దగ్గర నడవవు,
విజయ్ గారు
చేయలేకపోయి
నేనుండగా నడవవు, వేరే వాళ్ళ దగ్గర చేయండి.
విజయ్ గారు విజయ్ గారు మీ ఓకే ఓకే నారాయణమూర్తి గారు
నేను మాట్లాడినాను, ఎందుకు మాట్లాడినానంటే మీ సప్లాన్ గురించి మీకు తెలియదు, అసలు మీకు అసలు అవగాహనే లేదు. మొత్తం మీద మన దగ్గర ఎక్కడ ఏ రాష్ట్రంలోనే అవ్వలేదు.
ఎవరిని అంటున్నారు మీరు? ఏంటిది
Sub plan, Y C P sub plan ఏ రాష్ట్రంలో అమలు అవ్వలేదంట.
yes ఎస్సీ సప్లాను మన దగ్గర అమలైనట్టుగా దేశం మొత్తం మీద ఎక్కడ తీసుకోండి.
అమలైంది, అమలైందండి.
మీరు మీరు
మూర్తి గారు, మూర్తి
వైసీపీ సప్లాన్ ఎక్కడ
రికార్డులు తీయండి
గారు అలా కాదు.
ఏ రాష్ట్రం?
అంటున్నా.
మీ మీ పథకాలు మీ అన్నీ కూడా అభివృద్ధి అంతా మీ సాక్షి పేపర్లో అభివృద్ధి అని, మీ సాక్షి పేపర్లోని మీ సాక్షి ఛానల్లోనే
ఇది ఇది నీతి ఆయోగ్ చెప్పింది, ఇది నేను చెప్పింది కాదు. రికార్డు
వేరే
అభివృద్ధి అయింది.
లేదు ఇక్కడికి వచ్చి ఓపెన్ ప్రసంగాలు చేసేసి
వేరే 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 దాని గురించి నో
అలా కాదు,
పోతాను అంటే అట్లట్లా కుదురుతుంది
నో నో
ఇంకెక్కడా లేదు.
ఇది? ఇక్కడ ప్రైమ్ నైన్ ఛానల్ ఇది, అట్లా దప్పదు, నా
బీజేపీ ఆయన వచ్చారు. ఒక్క నిమిషం సార్, ఒక్క
ఏమండి ఎవరిని
దగ్గర అసలు
నిమిషం
మాట్లాడండి.
దప్పదు.
నారాయణమూర్తి
నారాయణమూర్తి గారు.
మీరు మాట్లాడడానికి అవకాశం ఉండదు అట్లా.
గారు, మీరు ఎవరిని మాట్లాడి మీరు ఒక్కరే మాట్లాడుకోవాలనుకుంటే మీకు సపరేట్ ఛానల్ ఉంది, ఆ ఛానల్కి వెళ్ళి మీరు ఒక్కరే మాట్లాడుకోండి, ఎవరిని మాట్లాడించకుండా.
మీరు అవగాహన మాట్లాడితే మాట్లాడండి,
ఓకే ప్రజలు
అందరికి అవకాశం ఇవ్వండి.
కాదు మీరు అబద్ధాలు మాట్లాడితే, అబద్ధాలు ప్రసారం చేస్తే ఎక్కడ నేను వదిలిపెట్టను.
మీరు చెప్పారు వంద కోట్ల రూపాయల నిధి పెట్టి వెళ్ళారన్నారు.
అబద్ధం మాట్లాడితే నేను ఎక్కడ అడ్డుపడతాను.
నేను చెప్తా ఉన్నా పదహారు వేల కోట్ల రూపాయల, ఏమండి వినండి, పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ని తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలు అమలు చేశారు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు?
నిజాన్ని మాట్లాడు, ఏదైనా మాట్లాడేది ఉంటే మాట్లాడు, నేను సమాధానం చెప్తా, వెయిట్ చేస్తా. ఎన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు,
మీ మీకు వంద కోట్ల రూపాయలు
నారాయణమూర్తి గారు wait sir, please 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 please.
ఎన్ని లక్షలు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశాడు, కోట్లు అప్పు చేశాడు, ఎన్ని లక్ష ఎన్ని వేల పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయాడు.
B J P నుంచి అధికార ప్రతినిధి సీనియర్ సీనియర్ జర్నలిస్ట్ విల్సన్ గారు వచ్చారు.
ఎంత ఖజానాలో ఉంది వదిలేసేటప్పుడు?
విల్సన్ గారికి స్వాగతం, డిబేట్కి స్వాగతం అండి. బీజేపీ పార్టీ యొక్క స్టాండ్ కూడా ఇందులో చాలా కీలకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీ పరిపాలించేటువంటి విధానంలో బీజేపీ యొక్క సపోర్టు ఉందని కొన్ని సందర్భాల్లో అంటున్నారు. కొన్ని పథకాలు అమలు విషయంలో, కొన్ని హామీల అమలు విషయంలో ఆంధ్ర ప్రజలకి పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అన్యాయం చేసింది బీజేపీ పార్టీ అని కూడా విమర్శలు ఉన్నాయి. దానికి మీ సమాధానం చెప్పాలి. రెండోది, జగనన్న వదిలిన బాణం ఎవరికి తగలబోతుందని బీజేపీ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు?
నమస్కారం సునీల్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న నారాయణమూర్తి గారికి, అదేవిధంగా ఆ మన శ్రీనివాస్ గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, విజయ్ కుమార్ అనా
ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ.
విజయ్ కిరణ్.
టీడీపీ అందరికీ కూడా నమస్కారం. అంటే బేసిక్ ఏంటంటే న్యాచురల్ గానే సంక్షేమ రంగంలో మేము ముందున్నాము, సంక్షేమ రారాజు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ ఒక ఒపీనియన్ ఒకటి ఫామ్ అయింది. కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది లేకుండా పోయింది అనేది కూడా చాలా స్పష్టంగా అదే సందర్భంలో అదే స్పష్టంగా కనబడతా ఉంది. అభివృద్ధి అంటే ఏంటి అని అడగచ్చు. అభివృద్ధి అంటే పోలవరం డెవలప్ చేయొచ్చు, అదేవిధంగా అమరావతిని కట్టచ్చు, అదేవిధంగా ఇతరత్ర ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు.
పోలవరం డెవలప్ కాదండి, పోలవరం కట్టలేదు, ఫస్ట్ కంప్లీట్ చేయలేదు, డెవలప్మెంట్ సంగతి తర్వాత.
అందుకే చెప్పేది అది దాని అభివృద్ధి వైపు వైసీపీ పోకపోవడం ఆ పార్టీ కూడా పెద్ద మైనస్. ఇంకా మిగతా ఇష్యూస్ అని ఆ ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ హయాంలో హత్యలు మానభంగాలు చాలా జరిగాయి అన్నప్పుడు వాళ్ళందరినీ కూడా శిక్షించవచ్చు. మరి ఎందుకు శిక్షించలేదు అనేది కూడా ఇప్పుడు ప్రశ్న. ఇక బీజేపీ ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా సహకారం అందించిందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అట్టే అందించింది. అందులో ఏమి పెద్ద తేడా ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ సహకారం ఎందుకు అందించామంటే దీనికి సంబంధించి రాష్ట్రం వెనకబడిపోయింది, రాష్ట్రంలో ప్రతి వారం కూడా బ్యాంకుకి వెళ్ళి ఆర్బీఐకి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఎఫ్ఆర్బి
మరి అక్కడ ప్రజలకి ఆ సంక్షేమం కావాలి, వాళ్ళకి సంబంధించి జీతాలు కావాలి, వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని ఎఫ్ఆర్బి పరిమితి మించి కూడా సాయం చేసింది.
ఓకే
అంటే సాయం చేసిందంటే అర్థం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడానికి. కానీ అడ్మినిస్ట్రేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడ్డాడు అనే
రైట్. విల్సన్ గారికి ఏదో సమ్ టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది. విల్సన్ గారు, రైట్. విజయ్ గారు, సో మొత్తానికి ఆయన ఆయన బీజేపీ పార్టీ టీడీపీ కంటే కూడా వైసీపీ ఎక్కువ సహకారం ఇచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా కాదు కాదు ఎలిగేషనరీ కాకుండా వాస్తవంగా వాస్తవంగా మాట్లాడుకుంటే నవరత్నాలు అనేవి ప్రజలందరికీ కూడా ఫోన్లలో వెళ్తున్నాయి, వితౌట్ ఎనీ మధ్యలో డిస్కనెక్షన్ లేకుండా డైరెక్ట్గా అకౌంట్స్లోకి తీసుకెళ్తున్నారు, ప్రజల వద్దకు వెళ్తున్నాయి. వాళ్ళ ధైర్యం కూడా అదే అదే చెప్తున్నారు. ఆయన పైన పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద కార్యకర్త వరకు అదే చెప్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ ఇందులో ప్రధాన భూమిక పోషిస్తుందని చెప్తున్నారు. టీడీపీ పార్టీ జన్మభూమి కమిటీల ద్వారా చేస్తే వీళ్ళు స్వయంగా ఆన్లైన్ ద్వారా చేస్తున్నారు. కానీ ఈ విధానం అదొక నవరత్నాలను ఒక్కటే వాళ్ళు చూపిస్తున్నారు, మిగతాది అభివృద్ధిని విస్మరిస్తున్నారు. అభివృద్ధి గురించి చెప్పడంలో విఫలమయ్యారు. వాస్తవంగా చెప్పాలంటే అభివృద్ధి చేసి చూపించడం కూడా విఫలమయ్యారు. ఇప్పుడు మళ్ళీ మూడు రాజధానుల వ్యవహారం అది ఇంకా సుప్రీంకోర్టులో నలుగుతున్నటువంటి విషయం. సో దేంట్లో కూడా ఒక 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 జగనన్న ముద్రను వేయలేకపోయారు ఎక్సెప్ట్ నవరత్నాల్లో. సో దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారా?
అందరూ ఒక అపోహలో ఉన్నారు, డబ్బులు ఇచ్చేశాడు, నవరత్నాలు సక్సెస్. నవరత్నాలు అట్టర్ ఫెయిల్యూర్.
ఎందుకని?
ఎందుకని చెప్తా ఉన్నా అంటే అంతకుముందర స్కాలర్షిప్లు లేవా, అంతకుముందర వృద్ధాప్య పెన్షన్లు లేవా, ఏం లేవు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఉండేది. ఈ రోజు నా బీమా లేదు.
ఓకే,
ఇవాళ వెయ్యి కోట్ల రూపాయలు హాస్పిటల్స్ కట్టక ఆరోగ్యశ్రీ ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అంటే సంక్షేమం అనేది వీళ్ళు వీళ్ళు ఓకదంపుడు ఓ ఓకదంపుడు ఉపన్యాసమే తప్ప, మీరు ఇరవై ఐదు లక్షల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వెయ్యి కోట్ల రూపాయలే కట్టలేదు.
కాదు, ఇరవై ఐదు లక్షల వరకు
మీకు జగపతి బాబు సినిమా బాగ్చి అని ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు ఒక లాటరీ తీసుకొని ఒక యాభై మందికి అప్పు ఉంటాడు, ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు. ఆ లాటరీ తీసుకొని ఆ లాటరీ ఇచ్చి ఇగో మీ అప్పు తీర్చేసా అంటాడు. ఆ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది.
నువ్వు గెలుచుకుంటే నీది.
అంటే అక్కడ రూపాయి ఇచ్చేది లేదు, ఏం లేదు, లాటరీ టికెట్ ఇచ్చి ఇదే మీ అప్పు తీర్చా, ఈ వంద కోట్లు అప్పు తీర్చా అన్నాడు. అంటే వీళ్ళు చెప్పే దాంట్లో సంక్షేమం ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది. సంక్షేమం లేకపోవటం ఏ ప్రభుత్వం చేయదు. ఖచ్చితంగా ప్రభుత్వ బాధ్యత వృద్ధుల్ని ఆదుకోవటం కానీ, పేద విద్యార్థులను ఆదుకోవటం కానీ రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచారు.
అవును
కాబట్టి ఇదేదో వీళ్ళు మాత్రమే కనిపెట్టినట్టు, ఇంత మటుకి భూప్రపంచంలో భారతదేశంలో ఎవరు సంక్షేమం ఇవ్వనట్టు ఊరికే కథలు చెప్తున్నారు. ఒకటో రెండో అదనంగా ఇచ్చి ఉంటే ఇచ్చి ఉండొచ్చు, అది కూడా ఎంతవరకు ఇచ్చారు? వీళ్ళు స్పష్టంగా మోసం చేశారు. మీరు అంతకు ముందర ఎట్లా చేసేవాళ్ళు? ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీకి ఇచ్చేవాళ్ళు.
అవును, ఇప్పుడు తల్లుల ఖాతాల్లో వస్తున్నారు.
ఈ రోజున డైరెక్ట్గా ఇంటికి, అంతకు ముందర స్కూల్ యూనిఫామ్ అంటే నాలుగు జతలు ఇచ్చేవాళ్ళు, ఈ రోజున రెండు జతలే ఇస్తున్నారు. అంటే ఎక్కడో ఒక చక్కడ కట్ చేసుకుంటూ వస్తున్నారు. పదిహేను వేలు అన్నది పదమూడు వేలు చేశారు. పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్లే తీసేశారు. ఎప్పుడన్నా భారతదేశ చరిత్రలో పీజీ విద్యార్థులు చదువుకోకుండా వాళ్ళ స్కాలర్షిప్ తీసేది ఉందా? మరి ఈ రోజున ఆయన తీసేశారు. అంటే పేదలు డిగ్రీ దాటి చదువుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. అంటే ఈ ఈ సంక్షేమం అనేది నేతి బీరకాయలో నే నెయ్యి ఉన్నంత నిజం.
ఇంకెవరితో మాట్లాడితే
ఇక అభివృద్ధి సంగతి చెప్తే మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ గురించి అంత మంచిది.
సరే, ఈ ఓకే ఓకే జగనన్న వదిలిన బాణం ఉంది ఇప్పుడు షర్మిల గారు.
పక్క రాష్ట్రాలు కూడా నవ్వుకుంటా ఉన్నారు.
ఇప్పటికీ ఆవిడ జ జగనన్న వదిలిన బాణం కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ విల్లులా తయారయ్యారు. దానివల్ల మీకు ఏమన్నా వచ్చే నష్టం ఉందా? మీరేమనుకుంటున్నారు?
మాకు షర్మిలా గారు కానీ లేదు ఇంకా ఎన్ని పార్టీలు వచ్చినా మేము జనసేన ప్రస్తుతానికి కలిసి వెళ్ళబోతా ఉన్నాం. అందులో ఇంకా ఎవరైనా యాడ్ అవుతారా అవ్వరా అవన్నీ కూడా అధిష్టానానికి సంబంధించిన నిర్ణయాలు.
ఓకే,
కాబట్టి మాకు ఎంతమందైనా రానివ్వండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గబగబా లేచి ఒక టీమును రెడీ చేసుకున్నారు. కేఏ పాల్ని, శ్రీరెడ్డిని, పంచ్ ప్రభాకర్ని, ఇంకా కొంతమంది థర్డ్ గ్రేడ్ ప్లేయర్స్ మొత్తాన్ని పెట్టుకొని ఈ రోజున షర్మిలా గారి మీదకి వదిలారు. ఇప్పుడు షర్మిలా గారి మీదకి ఆ బాణం మీదకి ఈ బాణాలు వదులుతున్నారు. ఒక్క నిమిషంలోనే వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో వైసీపీ అభిమానుల దాంట్లో ఏమని చెప్తారు? జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్న వైఎస్ షర్మిల.
అవును
ఐదు నిమిషాల్లో అట్ట కలిసి రాగానే వెంటనే అనిల్ కుమార్ గారి ఇంటి పేరుతో ఎం షర్మిల అని పెట్టారు.
అవును
అంటే అదైపోయింది. అదైపోయిన తర్వాత ఈ రోజున షర్మిల అని టార్గెట్ చేస్తుంది వేరే పార్టీలు కాదు, వేరే వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి టీము, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆమెను టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ కుటుంబ సమస్య.
కాదు, మీరే చీల్చారు అంటున్నారు, మీరే చీల్చారు అని జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి చూసుకుంటే సింపతి, సింపతి, సింపతి. ఇక అది దాని మీద జనాల భావోద్వేగాన్ని, ఆయన సమస్యని ప్రజల సమస్యలాగా జనాలకు చిత్రీకరించి ఆ సమస్యల నుంచి కాపాడుకోవడానికి ఆయన ఒక విక్టిమ్ కార్డు వేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధహస్తులు.
పోర్ట్రేట్ చేసి
చనిపోయిన క్రమంలో ఎమ్మెల్యేని భావోద్వేగానికి గురి చేసి ఉత్తరం రాపించుకొని ముఖ్యమంత్రిని చేయమన్నారు. అది అది కుదరలేదు. కుదరకపోతే మా నాన్న చనిపోయిన వాళ్ళందరినీ నేను ఓదార్చాలని చెప్పారు. నిజంగా మీరు మాట తప్పని మడవిని తిప్పని వాళ్ళైతే చనిపోయిన ప్రతి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారా లేదా చెప్పమనండి నారాయణమూర్తి గారిని. అది చేయలేకపోయారు. ఇంటింటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చెప్పింది, మీ అందరినీ పిలిచి ఒక చోటకి పిలిచి మీరు వారిని ఓదార్చండి, తప్పులేదు, లేదు వేరే నియోజకవర్గాలకు వెళ్తే వాళ్ళకి చెప్పెళ్ళండి. వాళ్ళ అంతర్గతంగా జరిగిన విషయాన్ని, వాళ్ళ సమస్యని ప్రజల సమస్యగా రుద్ది ఆ సింపతి బేస్గా జరిగారు.
అవునులే, అవును,
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు బాబాయ్ గారు చనిపోగానే చంద్రబాబు నాయుడు గారిని నారాసుర రక్త చంద్రబాబు నాయుడు గారి మీద నింద వేశారు.
స్థానికంగా ఉన్న బీటెక్ రవిని
కోడికత్తి సీన సమస్య వచ్చినప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీదకి ఏదో బేకరీ అతన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టారు. తీరా చూస్తే బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు అని తెలుస్తూ ఉంది. అంటే ఈ సింపతి గెయిన్ మీద రాజకీయాలు చేద్దామనే ప్రయత్నం. మళ్ళీ మళ్ళీ ఒకసారి ఎలక్షన్లు మూడు నెలలు ఉందనంగా మళ్ళీ కుటుంబాన్ని ఎవరు చీల్చారు? ఎందుకు చీలుస్తారు? మీ సొంత చెల్లిని చీల్చే అవకాశం ఎదుటి వాళ్ళకి ఎందుకు వస్తుంది? ఆ సమస్యకి సమాధానం చెప్పండి. కాబట్టి మీకు మీ కుటుంబంలో ఉన్న సమస్యల్ని ప్రజల సమస్యగా చిత్రీకరించి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆటలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలకు కావాల్సింది నిజమైన ధర్మమైన పాలన.
యా ఓకే
ఈ రోజున అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చి అంగన్వాడీలు బాధపడతా ఉంటే రోడ్ల మీద ఉంటే వాళ్ళ సమస్య పరిష్కరించడానికి టైం ఉండదు.
నారాయణ వస్తాను, విల్సన్ గారు వస్తాను వస్తాను. లేదులేండి, ఒక్క నిమిషం.
మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్మికుల సమస్యలు తీర్చడానికి టైం ఉండదు. నెల నెలా ఉద్యోగస్తులకు జీతం ఇవ్వడానికి టైం ఉండదు. ఇవన్నీ ఉండవు. కానీ ఎన్నికల్లో ఎక్కడ ఓట్లే, ఎక్కడ మనుషులు ఎక్కడ మార్చాలా, ఉన్న వాళ్ళని ఎలా తీసేయాలా, రాజకీయ లబ్ధి, అధికారం, వ్యామోహం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకో ఎజెండానే లేదు.
పక్క రాష్ట్రానికి వచ్చి మాజీ ముఖ్యమంత్రి గారిని కలిశారు, విజయమ్మ గారిని కలిశారు.
ఒక ఒక తల్లి గారిని విజయమ్మ గారిని కలవడానికి రెండు సంవత్సరాలు పట్టిందండి. ఇక వాళ్ళ కుటుంబాల విషయం మనం అనకూడదు, వాళ్ళ వాళ్ళు ఎప్పుడైనా కలవనియండి.
Okay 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 let it be let it be. Wilson గారు, మీరు ఇందాక సమ్ టెక్నికల్ ఇష్యూ వచ్చింది.
కాదు, అవగాహన లేకపోతే మొన్న వారం వారం రోజుల క్రితం విజయమ్మ గారు వచ్చి ఇంట్లో కలిశారు.
నారాయణమూర్తి గారు మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మీరు చాలా బ్రీఫింగ్ ఇవ్వాలి, మీరు చాలా బ్రీఫింగ్ ఇవ్వాలి. నారాయణమూర్తి గారు వస్తాను వస్తాను విల్సన్ గారి వాయిస్ కూడా విని మీ దగ్గరికి వస్తాను.
అవగాహన లేకపోతే ఎట్లా అన్నా, కరెంట్ అఫైర్స్ మీద అవగాహన లేకపోతే కష్టం.